హాయ్ అండి. లైవ్ అప్డేట్స్ అంటే అర్ధరాత్రి నుంచి ఇప్పటిదాకా జరిగినవన్నీ మనం డే డిస్కస్ చేసుకుందాము. అర్ధరాత్రి అంటే ఎక్కువ ఏమీ అవ్వలేదు. యాక్చువల్ ఏంటంటే వాళ్ళు అన్నం తినేసి కూర్చున్నారు. వాళ్ళు ఒకళ్ళు కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటే బాగానే ఉండేది. కానీ ఏం చేస్తారంటే ఆ టైంలోనే బిగ్ బాస్ పిలుస్తాడు. అందరూ ఆశ్చర్యపోతారు, అంటే ఇది ఈ టైంలో టాస్క్ ఏంటా అని చెప్పేసి. కానీ బిగ్ బాస్ పిలిచి టాస్క్ ఆడమంటే ఆడాల్సిందే కదా, అందుకని చెప్పేసి ఎక్కువ లేదు, చాలా సింపుల్గా తొందరగా అయిపోతుంది అన్నమాట ఈ లైవ్ అప్డేట్స్ అనేవి. నార్మల్ తర్వాత టాస్క్ లైవ్ అవ్వడం వలన అంత లేదు. కానీ ఎటువంటి ముచ్చట్లు ఉన్నా లేకపోయినా మనకి భరణి దివ్య గారు ఉన్నారంటే ముచ్చట్లే ముచ్చట్లు. వీళ్ళిద్దరూ ఒకరినొకరు పొగుడుకొని అలసిపోరేమోనని అనిపిస్తుంది. యాక్చువల్లీ ఏంటంటే ఆట గురించి మాట్లాడుకుంటాను నేను. ఏంటంటే భరణి గారు, దివ్య, శ్రీజ ఈ ముగ్గురు కదా గ్రూప్ కింద ఉన్నారు. యాక్చువల్లీ ఏంటంటే భరణి గారు వచ్చుంటే నిజంగానే రెడ్ టీమ్ అయిన పవన్ పవన్ అంటున్నాను, కళ్యాణ్ ప్లస్ ఇమ్ము ఆడలేకపోయేవారు. ఆయన చాలా స్ట్రెంత్, ఎనర్జీ బాగా ఆడేవాళ్ళు. కానీ అటువంటి ఫిజికల్ టాస్క్కి భరణి గారు వెళ్లకుండా దివ్యాని శ్రీజాని పంపించారు. మనం ఏమనుకుంటామంటే ఆయన స్ట్రాటజీ అనుకుంటాం. కానీ వీళ్ళిద్దరు డిస్కషన్ వల్ల మనకు తెలిసింది ఏంటంటే, వీళ్ళిద్దరూ అన్నారు, దివ్య శ్రీజ ఏమన్నారంటే మేము నామినే శ్రీజ ఏమన్నదంటే మేము వీళ్ళిద్దరు ఏమన్నారు, మేము నామినేషన్స్లో ఉన్నాం కనుక మేము వెళ్తాము, మీరు నామినేషన్స్లో లేరు కనుక మీరు కాకుండా మేము ఇద్దరం ఆడతాం ఫిజికల్గా అంటే ఓకే అని చెప్పేసి ఈయన అన్నారు. అందుకనే దివ్య గారు ఏమన్నారంటే మీరు వెళ్ళి ఆడుంటే ఏమో మేము గెలిచేవాళ్ళమేమో, ఆ తర్వాత గెలిచే వాళ్ళమేమో కానీ మీ అంతటి మీరు అనుకునేవాళ్ళు మళ్ళీని అరే అయ్యి వెళ్ళాము గెలిచాము కానీ వీళ్ళిద్దరినీ పంపించలేదు కదా అని మళ్ళీ మీరు బాధపడేవాళ్ళేమో అని చెప్పి దివ్య అంటుంది. అంటే ఒకటేమంటుంది, మీరు వస్తే గెలిచే వాళ్ళమేమో అని అంటుంది. తర్వాత ఒకవేళ వచ్చి మీరు గెలిచినా మళ్ళీ మీరు ఏంటంటే మా గురించి బాధపడుతూ ఉండేవాళ్ళు, అయ్యో అమ్మాయిలు వీళ్ళని పంపించినా బాగుండేదు బాగుండేది అని చెప్పేసి అని అంటుంది. కానీ యాక్చువల్గా ఏంటంటే వెళ్తే డెఫినెట్గా, ఎందుకంటే ఫిజికల్ స్ట్రెంత్ బాగా ఉన్న మనిషి భరణి. ఎందుకంటే ఆ రోజు వీల్ టాస్క్లో ఏంటి, ఇమ్ముని ఇలా పట్టుకున్నాడు ఆయన, ఇమ్ము ఒక్క క్షణం కూడా కదలలేకపోయాడు అక్కడి నుంచి నిజంగానే అంతలాగా ఇది. అది ఇమ్ము కూడా ఈ మాట అంటాడు, భరణి గారు రాలేదు కానీ భరణి గారు వచ్చుంటే మన ఇద్దరం ఏమీ సరిపోయేవాళ్ళం కాదు, ఆయన ఫిజికల్ స్ట్రెంత్ ఉందని. ఎందుకంటే ఇమ్ముకు బాగా తెలుసు భరణి గారిది ఏంటని చెప్పేసి. అది ఇది నాగార్జున సార్ కూడా వచ్చి డెఫినెట్గా భరణి గారికి మంచి కోటింగ్ అయితే ఇస్తారు. ఎందుకంటే ఫిజికల్ టెస్ట్ అమ్మ నా నాన్న నాన్న అని పిలిస్తే వాళ్ళు నాన్న నాన్న అనడం వల్ల నీ ఆట పాడు చేసేసుకుంటున్నావు అంతే. నువ్వు ఏ ఆటలు గేమ్స్ ఆడకుండా ఎవరు మేము వెళ్తామంటే వాళ్ళకి వెళ్ళిపోయి అలా చేస్తున్నారు, అలా చేయడం. ఇంకొకటి ఏంటంటే టాస్క్ పెడతారు కదా, టాస్క్ పెట్టిన తర్వాత ఇప్పుడు లగ్జరీ ఫుడ్ కోసం ఉంటుంది, హంగ్రీ ఉంటుంది కదా, అది ఎప్పుడు గట్టిగా అరుస్తే అప్పుడు ఒక బాల్ వేయాలన్నమాట. ఆ బాల్ అనేది ఎక్కడో ఒక చోట పెట్టేసుకుంటారు వాళ్ళు. ఆ బాల్ని వెతికి పట్టుకొని వచ్చి ఆ బాల్ని నోట్లో వేయాలన్నమాట. ఆ టీంలో అసలు యాక్చువల్గా ఏంటంటే రెడ్ టీము గెలుస్తుంది. కానీ తనూజ గట్టి గట్టిగా అరవిచి లేదు అలా కాదు ఇలాగా అని చెప్పేసి అనేసరికి భరణి గారు తన స్టేట్మెంట్ని ninety nine point nine percent మార్చేసుకొని ఎవరికి ఇచ్చేస్తారు, బ్లూ టీంకి ఇచ్చేస్తారు.
గెలిచిందని చెప్పేసి తనుజ వాళ్ళ టీంకి ఇచ్చేస్తారనమాట. మరి అది ఎంతవరకు కరెక్టు ఏమనేది కరెక్ట్గా చూస్తే తెలుస్తుంది. కానీ నా నైంటీ నైన్ పర్సెంట్ అలాగే ఇచ్చేస్తే తనుజకి. మరి అది ఇవ్వడం కరెక్టా కాదా? ఒకవేళ రాంగ్గా ఇస్తే మాత్రం మళ్ళీ భరణి గారు ఒకటి ఆట ఆడలేదు, ఇంకొకటి సంచాలకగా కూడా ఆయన ఫెయిల్ అయిపోయినట్టు అవుతుందన్నమాట. ఇది దివ్య భరణి గారు దివ్య గారు మీరు చాలా గొప్పవాళ్ళండి, మా గురించి ఆలోచించి మీరు ఆడలేదు, మమ్మల్ని పంపించారు అని చెప్పేసి వీళ్ళు అసలు అలా మాట్లాడుకుంటూనే ఉన్నారు. అలాగా ఇదే విషయం అంతే. అవునమ్మా నేను అలా చెయ్యలేను, ఎందుకంటే మళ్ళీ ఇమ్ముతో మాట్లాడుతున్నప్పుడు అంటారు, ఇమ్ముతో మాట్లాడుతూ అంటారు, అవునరా ఆడపిల్లలు వాళ్ళ నోరు తెరిచి అడిగారు నాకు మమ్మల్ని పంపించండి అని చెప్పేసి. అటువంటప్పుడు వాళ్ళని వద్దని చెప్పేసి నేను ఎలా వచ్చేస్తాను చెప్పు, అందుకనే వాళ్ళిద్దరిని పంపించారని ఆయన సలప డబ్బా మళ్ళీని. ఇలాగా తర్వాత ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు వీళ్ళిద్దరి మధ్య ఆట గురించి అదేనే. తర్వాత తనుజ వచ్చి ఏమంటుందంటే, ఈ నాన్న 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 అనడం ఒక లిమిట్ దాకా బాగానే ఉంటుంది, మరీ ఎక్కువగా ఉండి ఆయన గేమ్ని కూడా స్పాయిల్ చేసే విధంగా ఉంటే అది ఎందుకో బాగోదు. ఎందుకంటే నాన్న కాకుండా పెదనాన్నో ఏవో బాబాయ్ ఏదో ఉన్నాయి కదా, అవి అనుకోవచ్చు, లేకపోతే నాన్న అని పిలువు, కానీ ఇమోషనల్ బ్లాక్మెయిల్ చేయకు. తర్వాత వస్తుంది తనుజ వచ్చి, నాన్న ఏంటి మర్చిపోయావా ఈ చిన్న కూతుర్ని, పెద్ద పెద్ద కూతురు వచ్చేసిన తర్వాత గుడ్ నైట్ కూడా చెప్పడం లేదు, మాటలు కూడా మాట్లాడటం లేదు అని చెప్పి అడుగు అడిగినట్టు మాట్లాడుతుంది. లేదమ్మా నువ్వే నాకు ఫస్ట్ ప్రయారిటీ, అదేం కాదు, ఎంతమంది వచ్చినా ఏమొచ్చినా నువ్వే నాకు ముందుంటావని చెప్పి గుడ్ నైట్ అని చెప్తారనమాట. అక్కడ వీళ్ళదైతే అవుతుంది గుడ్ నైట్ గురించి. తర్వాత శ్రీజ యాక్చువల్గా టాస్క్ అవుతుంది కదా, టాస్క్ అయిపోయిన తర్వాత శ్రీజని తీసేస్తారు కదా, డెమో తీసేస్తాడు, ఎందుకంటే దెబ్బలు తగిలాయని చెప్పేసి ఎవరినో ఒకరిని అవుట్ చేయాలన్నప్పుడు తీసేస్తే అప్పుడు శ్రీజ పక్కకు వచ్చి కొంచెం ఏడుస్తుంది. అదే ఇప్పుడు ఏడు ఏడుస్తూ ఉంటుంది అన్నమాట. ఏడుస్తూ ఉంటుంటే డెమో వచ్చి సారీరా ఏమనుకోకు, ఎందుకంటే ఎవరినో ఒకరిని తీసేయాలి కదా మరి, అందుకనే నిన్ను తీసేసాను అని చెప్తే డెమోది కూడా కరెక్ట్ అంటే నన్నే తీయాలా అని చెప్పి అని అనుకుంటుంది. కానీ it's okay అని చెప్పి అంటుంది, ఏమీ ఆర్గ్యూ చేయదు. ఓకే సరే పర్వాలేదులే అని అనేస్తుంది. కానీ యాక్చువల్లీ డెమో దృష్టిలో కూడా ఆలోచిస్తాం మనం, ఓకే తీసేస్తున్నాను అంటాడు. అప్పుడు బిగ్ బాస్ కారణం చెప్పమనంటే ఏం చెప్తాడు? దివ్య బాగానే ఉన్నది, భరణి గారు బాగానే ఉన్నారు, శ్రీజాకే కొంచెం పడి దెబ్బలు తగిలింది అందుకని చెప్పేసి కారణం చెప్పచ్చు కదా అని చెప్పేసి దెబ్బలు తగిలింది అందుకని చెప్పి తను తీసేసానని చెప్పేసి అని అంటాడు అనమాట. భరణి గారు ఉంటే గెలుస్తాడని కూడా అనుకొని ఉండొచ్చు డెమో, భరణి గారు ఆటలో ఉండడం వల్ల. కానీ శ్రీజ కూడా చాలా మంచిగా ఎఫర్ట్స్ పెడుతుంది. అసలు ఈ ఆటలో ఆలోచిస్తే మనకి శ్రీజ కానీ తర్వాత కళ్యాణ్ డెమ్ ఇమ్ ఇమాన్యుయల్ కూడా నిజంగానే అంత శరీరం ఉండి కూడా ఎక్కడ పడితే అక్కడ దూరిపోయి ఆడేస్తున్నాడు. ఈ నెక్స్ట్ రీతు రీతు నెక్స్ట్ లెవెల్లో ఆడుతుంది నిజంగానే. ఏంటంటే మొన్న దేంట్లోనో హరీష్ గారు పడిపోతారు, హరీష్ గారు పడిపోయిన తర్వాత ఎవరు రీతు పడుతుంది, పడుతున్న రీతు మీద కళ్యాణ్ తర్వాత ఎమ్ము ఇంతమంది పడిన లోపల నుంచి బాగా ఆడుతుంది రీతు కూడా. కానీ తను ఎటువంటి కంప్లైంట్స్ ఇవ్వదు మళ్ళీని. ఆ ఫిజికల్ టాక్స్ ఎంతైనా ఇలా అవుతుంది కదా. నిన్న దివ్య చూసారా భరణి గారితోనే భరణి గారితో కాదు ఎవరితో హరీష్ గారితో ఆడుతున్నప్పుడు టచ్ చేయలేని చోట్ల టచ్ చేస్తున్నారు మీరు అది ఇదని గట్టి గట్టిగా అరుస్తుంది మధ్యలోనే. కొంచెం ఆ విధమైన రియాక్షన్ ఇచ్చింది. కానీ రీతు అయితే అస్సలు ఎటువంటి కంప్లైంట్స్, తను తెలుసు ఫిజికల్ టాస్క్ ఆడుతున్నామని అంటే ఎక్కడ ఏదైనా అవ్వచ్చు అంతే, తర్వాత ఏదైనా అయితే అది పాయింట్ తీసుకోవచ్చు, కానీ ఆటలో ఏదైనా మనం కన్సిడర్ చేయాలి. తర్వాత మళ్ళీ హరీష్ గారు వచ్చి దివ్యాకి సారీ కూడా చెప్తారు. సారీ అమ్మా అంటే లేదు, దివ్యానే ఫస్ట్ చెప్పేస్తుంది. ఏమంటే సారీ అండి ఆటలో దాంట్లోని ఫ్రస్ట్రేషన్తో నేను అలా అనేస్తాను, it's okay, అలాగేం కాదు మీ ఇంటెన్షన్ అంటే హరీష్ గారు చాలా thanks అమ్మా అర్థం చేసుకున్నాను అని చెప్పేసి అంటారు. ఆ విధంగా కూడా అవడ అవటం జరుగుతుంది. కానీ రాము కూడా చాలా బాగా ఆడతాడు నిజంగానే. రాము రాముది శ్రీజాది బాడీ చాలా సన్నగా ఉంటారు వీళ్ళు. ఆ తోపులాట్లో వాటిలో అలా ఆడేస్తుంటే వీళ్ళు ఎముకలు ఎక్కడ ఇరిగిపోతాయో అన్న ఫీలింగ్ కూడా వస్తుంది నిజంగా, వాళ్ళు అంత సన్నగా ఉంటారు కదా. కానీ మంచి ఎఫర్ట్స్ పెడుతున్నారు. శ్రీజ కూడా చాలా మంచి ఎఫర్ట్స్ పెడుతుంది. అగ్ని పరీక్షలో అంత పేరు తెచ్చుకున్నాను కదా, ఎక్కడ కూడా మంచి పేరు తెచ్చుకోవాలి, ఎలాగో పేరు పోయింది కనుక దాన్ని గెయిన్ చేయాలి అని చెప్పేసి తర్వాత దీంట్లో ఉంది కదా నామినేషన్స్లో ఉన్నా లేకపోయినా శ్రీజ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ అయితే పెడుతుంది. రాము అయితే ఈ మధ్యనే బా రాము కూడా ముందు నుంచి బాగా ఆడుతున్నాడులేండి, అలాగని కాదు. అందరూ ప్రతి వాళ్ళు బాగానే ఆడుతున్నారు. ఒక తనూజ అనే అంత గేమ్ లేదు, నిన్న కొంచెం కనిపించింది కనుక వీళ్ళు ఎంత ఫిజికల్ అవుతుందో అంత ఫిజికల్ అయితే తనూజ అవ్వట్లేదు. కానీ అరుపులు మాత్రం అరుస్తూ ఉంటుంది. ఆ అరుపులు తగ్గించుకోకుండా ఆట ఆడకుండా ఉంటే మాత్రం తన పొజిషన్ ఎలా ఉంటుందో ఆలోచించుకోవాలి మనం. ఈ విధంగా అయితే నెక్స్ట్ శ్రీజ ఫ్లోరా కూర్చొని మాట్లాడుకుంటున్నప్పుడు శ్రీజ అంటుంది, లేదా యాక్చువల్లీ నామినేషన్లో ఉన్నాడు కదా, నాకు తీసేయడం వల్ల ఆడే అవకాశం పోయింది కదా, నామినేషన్లో ఉన్నాను కనుక ఆడుతూ ఉంటే బాగుంటుంది అందుకని చెప్పి అంతకంటే ఏమీ లేదని కొంచెం ఏడుస్తుంది. తర్వాత ఫ్లోరా కూడా అడ్వైజ్ చేస్తుంది, నెక్స్ట్ నీకు కూడా ఛాన్స్ వస్తే ఆడు, ఎందుకంటే నామినేషన్స్లో నువ్వు కూడా ఉన్నావు కదా అందుకని చెప్పేసి అని అంటుంది. ఫ్లోరా గారు అయితే డేంజర్ జోన్లో అయితే లేరు, ఆవిడ సెకండ్లో ఉన్నారు అసలు. నెక్స్ట్ ఓటింగ్ కూడా వీడియో చేస్తున్నాను, అది కూడా చూడండి తప్పకుండా. శ్రీజ ఫ్లోరా ఈ విధంగానైతే మాట్లాడుకుంటూ ఉంటారు. శ్రీజ అయితే అందరితోనే కలుస్తుంది బాగానే, అలాగని కాదు, ముందు ఒక టూ వీక్స్ అలా ఉంది కానీ ఇప్పుడైతే చాలా వరకు చేంజ్ అయింది. అప్పుడు తెలియక కొన్ని తప్పులు అనేది చేస్తూ ఉంటాం మనం అంతే. ఈ విధంగా వీళ్ళిద్దరి మధ్య డిస్కషన్. తర్వాత ఇమ్ము ఏంటంటే ఆ సంజన అందరూ మాట్లాడుతుంటున్నప్పుడు ఆ అమ్మాయి చాలా మంచిదిరా, తనలో పాజిటివ్గానే ఉంటుంది, బాగానే ఆలోచిస్తుందని అంటారు. పేరు చెప్పడు, అమ్మాయి అమ్మాయి అని చెప్పి డిస్కస్ చేస్తాను. నా ఉద్దేశం ప్రకారం దివ్య గురించి అయి ఉంటుంది, ఎందుకంటే కొత్తగా వచ్చింది తనే కదా, మిగతా వాళ్ళు ఏమైనా పేరు పెట్టి చెప్తాడు కదా, ఆ ఒక్క పేరు చెప్పకపోవడం నాకు దివ్య గురించి అనిపించింది. కామెంట్ చెప్తాడు, అమ్మాయి చాలా మంచిది, బాగానే ఉంది, సపోర్టివ్గా ఉన్నది, తర్వాత హెల్పింగ్ నేచర్గా కూడా అనిపిస్తుంది నాకు అని చెప్పేసి ఈమె అయితే చెప్పడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఏమో హరీష్ గారు ఏంటంటే గేమ్ అయిపోతుంది, గేమ్ అయిపోతుంటే మళ్ళీ వీళ్ళు దూరంగా కూర్చుంటారు. ఆయన దూరంగా కూర్చుంటే సంజన కూడా ఫీల్ అవుతుంది, అరే హరీష్ గారు అలా దూరంగా కూర్చుంటున్నారు, అది నాకు నచ్చటం లేదు, అసలు ఎప్పుడు ఏ ఏమవుతాయో అప్పుడు అక్కడ వదిలేయాలి, వదిలేసి మళ్ళీ మూవ్ ఆన్ అవుతేనే కదా బాగుంటుంది అని చెప్పేసి అంటే హరీష్ గారు ఏంటి నాకు ఎవరైనా ఏదైనా అంటే నేను మళ్ళీ వెళ్ళి వాళ్ళతో మాట్లాడినానంటారు. అది బయట బయట మన ఇష్టం, మనం మాట్లాడు మాట్లాడుకో మన ఇష్టం మీద ఆధారపడుతుంది. ఇక్కడ ఏంటి బిగ్ బాస్ హౌస్లో అలా అవ్వ కదా అవ్వదు కదా, మాట్లాడవలసిన తర్వాత అదే గ్రూప్లో తిని ఆడాల్సి వస్తుంది. అప్పుడు మాట్లాడాలి కదా, మాట్లాడకపోతే ఎలా అవుతుంది, కుదరదు కదా. అందుకని చెప్పేసి మాట్లాడడం అయితే చెయ్యాలి. మరి ఆయన మాట్లాడడం కాకుండా ఉండడం వలన ఆయన ఫుటేజ్ కూడా చాలా తక్కువగా ఉంది. గేమ్స్ నిన్న మాత్రం గేమ్ బాగానే ఆడాడు. ఆ టైల్స్ దాంట్లోనే చాలా బాగానే ఎవరు కళ్యాణ్ బాగానే పెట్టాడు, తర్వాత హరీష్ గారు కూడా చాలా పెట్టాడు. ఇదే విషయం డెమో కూడా అంటాడు, నేను అనుకోలేదు హరీష్ గారు అలా ఆడతారని చెప్పేసి, బట్ నిన్న బాగానే ఆడారు. కళ్యాణ్ కూడా బాగానే ఆడాడు. అంటే హరీష్ కళ్యాణ్ ఇద్దరు సమానంగా ఆడారు, కానీ లాస్ట్ మూమెంట్లో కళ్యాణ్ అయితే గెలిచిపోతాడు. కళ్యాణ్కి ఇప్పుడు కెప్టెన్సీ కంటెండర్స్ ఎవరయ్యారు అని అంటే నిన్న కార్డ్ తీసుకున్నాడు కదా కంటెండర్ టాస్క్ కళ్యాణ్ తీసుకున్నాడు. అది నెక్స్ట్ టాస్క్లో కూడా రెడ్ టీం గెలుస్తుంది. వాళ్ళ వాళ్ళ దాంట్లో మళ్ళీ ఎవరో ఒకళ్ళు కంటెండర్ అవ్వాలనుకుంటే ముగ్గురు కలిసి డిస్కస్ చేసుకుంటుంటే ఫ్లోరా అంటుంది, ఓకే నాకంటే మీరే మంచిగా ఎఫర్ట్స్ పెట్టారు కనుక మీరే కంటెండర్స్గా అవ్వాలని చెప్పి. ఫ్లోరాలో ఇది ఒకటి మంచిది. ఆహా లేదు నేను దీంట్లో ఉన్నాను, నామినేషన్లో ఉన్నాను, నాకు ఇవ్వండి అని చెప్పి అన్నదు. తనకు తెలుసు నేను ఎఫర్ట్స్ తప్పు పెట్టి తక్కువ పెట్టాను కనుక నాకు ఆ హక్కు లేదు అధికారం అని చెప్పేసి ఇమ్ము తీసుకుంటానంటే ఓకే అని చెప్పేసి ఇమ్ము కింద ఇచ్చేస్తుంది అనమాట. నా ఉద్దేశం ప్రకారం వీళ్ళిద్దరిలో ఎవరైనా కెప్టెన్ అయ్యి సేవ్ చేయాలి అని అంటే ఫ్లోరా గారిని మాత్రం చేయాలి, చేస్తారని అనుకుంటున్నాను. చేస్తేనే మంచిది, ఎందుకంటే ఆవిడ ఎఫర్ట్స్ కూడా ఆవిడ పెడుతున్నారు కదా, అందుకని. కళ్యాణ్ అయ్యాడు, తర్వాత ఇమ్ము అయ్యాడు, తర్వాత నెక్స్ట్ ఇంకో టాస్క్ అవుతుంది, దాంట్లో రీతు. యాక్చువల్లీ మరి రీతుకి ఎలాగిచ్చారో, మరి రీతు కూడా మంచిగా ఎఫర్ట్స్ పెట్టింది. రీతు హరీష్ కూడా ఉన్నారు కదా దాంట్లోనే, మరి రీతుకి అయితే ఇవ్వడం జరుగుతుంది. తర్వాత రాముని, వీళ్ళు నలుగురు అయితే కంటెండర్స్ అయ్యారు. మరి నెక్స్ట్ నెక్స్ట్ టాస్క్ ఎలా ఉంటుంది, ఎవరు కెప్టెన్ అయ్యారు అనేది బిగ్ బాస్ పెట్టే టాస్క్ మీద ఆధారపడి ఉంటుంది. రీతు ఒకసారి అన్నది గుర్తుందా, ఫోర్త్ వీక్ నాకు ఖర్చు వస్తుందని చెప్పేసి. మరి ఆ విషయం గుర్తుంచుకొని రీతు ఖర్చు వచ్చే విధంగా టాస్క్ పెడతారా, లేకపోతే రీతు రీతు యొక్క ఆలోచన విధానాన్ని ఇటువంటి నమ్మక తల్లి అన్నట్టుగా మరి ఇటువంటి ఫిజికల్ టాస్కే పెడితే మాత్రం డెఫినెట్గా కళ్యాణ్నే వస్తాడని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే తను చాలా బాగా నిన్న బాస్కుల్లోనే ఆడుతూ జై బాలయ్య అనుకుని చాలా సరదా సరదాగా ఆడాడు కళ్యాణ్ మాత్రం, సీరియస్ ఎక్కడా లేదు, బాగా చాలా ఎక్కడ చూస్తే బాల్ ఉంటే అక్కడ పరిగెట్టుకుని వెళ్ళిపోతాడు. నిజంగానే కళ్యాణ్ మాత్రం చాలా బాగా ఆడాడు. ఏమో చూడాలి ఎవరు కెప్టెన్ అవుతారో, తెలిసిన వెంటనే నేను మీకు చెప్తాను. మరి నేను చెప్పిన ఈ ముచ్చట్లు అనేవి నచ్చాయా? నచ్చితే మీరేం చేయాలి, సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత లైక్ చేయండి, పక్కనే హైప్ అనే బటన్ ఉంటుంది, హైప్ బటన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడు వీడియోకి రీచ్ వస్తుంది, అందుకని చెప్పేసి. Okay, bye bye.